హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాదయాత్ర అనేది రాజకీయ నాయకుల్లో సర్వసాధారణంగా జరుగుతుంది. ప్రతి రాజకీయ నాయకుడు పాదయాత్ర చేస్తూ ఉన్నాడు, జనాలకు దగ్గర అవుతూ ఉన్నారు. ఆల్రెడీ రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల ఇరవై నాలుగులో నారా లోకేష్ గారు, అలాగే రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి గారు చేశారు, రాహుల్ గాంధీ గారు చేశారు. సో ఈ పాదయాత్ర అనేది జనాలకు దగ్గర అవటానికి రాజకీయ నాయకులు ఎంచుకున్నటువంటి ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. పాదయాత్ర ద్వారా జనాలకు దగ్గర అవ్వచ్చు. ఆ ఊర్లో ఉన్న పరిస్థితులు ఏంటి, రోడ్లు ఎలా ఉన్నాయి, గుళ్ళు ఎలా ఉన్నాయి, బళ్ళు ఎలా ఉన్నాయి, జనాలు ఎలా ఉన్నారు అనేది కొంచెం లోతుగా చర్చించడానికి ఒక మంచి ప్లాట్ఫామ్. ఈ పాదయాత్ర సాగుతున్న క్రమంలో జనాలు కూడా రాజకీయ నాయకుడు మనకేం చేయగలడు అని ఒక అంచనాకు వస్తారు. ఆయన మాట, తీరు, విధానం వీటన్నిటిని జనాలు ఒక అంచనా వేసుకుంటారు. పలానా రాజకీయ నాయకుడు మా పల్లెటూరు దాకా వచ్చాడు, మేబీ ఆయన గెలిపిస్తే మా ఊరికి ఏమైనా రోడ్డు వేస్తాడేమో, నీళ్ళు ఇస్తాడేమో, మంచి జరుగుద్దేమో అన్న ఆశతో జనాలు కొంచెం దగ్గర అవుతారు. ఎలక్షన్స్ తర్వాత గెలిపిస్తారా గెలిపించరా అన్నది ఆ తర్వాత నిర్ణయం. ఫస్ట్ అయితే పాదయాత్ర చేయడం వల్ల జనాలకు దగ్గర అవుతాడు రాజకీయ నాయకుడు. అలాగే ప్రజలు కూడా రాజకీయ నాయకుడిని దగ్గర నుంచి చూసినట్లుగా ఉంటుంది. పలానా నాయకుడు అంటే మనకు కొంత నమ్మకం దొరికినట్లుగా అనిపిస్తుంది. అదేవిధంగా పాదయాత్ర చేసిన ప్రతి రాజకీయ నాయకుడు ఇప్పటివరకు సక్సెస్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా సక్సెస్ అయ్యారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేసి భారీ మెజారిటీతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో భారీ పాదయాత్రకు ప్లాన్ చేస్తారు. పెద్ద ఎత్తున జరగబోయే పాదయాత్ర రెండు సంవత్సరాలు, రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు పాదయాత్ర చేస్తారు. ఈ పాదయాత్రలో కూటమి ప్రభుత్వం వైఫల్యాలను జనాలకు ఎత్తి చూపించే ప్రయత్నం చేస్తారట. కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయలేదు, ఏమి హామీలు ఇచ్చి ఏమి నెరవేర్చలేదు, డెవలప్మెంట్ చేసిందా లేదా, ఇటువంటి విషయాలన్నీ రెండు వేల ఇరవై ఏడు నుంచి జరిగే పాదయాత్రలో చెప్తామని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అలాగే వాస్తవానికి పాదయాత్రలో చెప్పేదే అది. అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా రూలింగ్ పార్టీ గురించి జనాల్లోకి వెళ్ళి చెప్తారు, పాదయాత్ర అంటారు దాన్ని. ఎందుకంటే మూడు మూడున్నర సంవత్సరాలు గడిచేపాటికి జనాల్లో ప్రస్తుత ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉంటుంది. అంటే కొన్ని చేయలేదనో, కొన్ని హామీలు నెరవేర్చలేదనో, కంపెనీలు తేలేదనో, లేదంటే డెవలప్మెంట్ తక్కువగా ఉందనో, ఇంకోటి ఇంకోటి మేబీ ఏదైనా అవ్వచ్చు, కొంత వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకతని ఈ పాదయాత్ర చేసే వ్యక్తులు ఓట్లుగా మలుచుకుంటారు, కొంత అడ్వాంటేజ్ అవుతుంది. అలాగే మూడున్నర సంవత్సరాలు అయ్యేపాటికి ఏమైందంటే గతంలో ఓడిపోయిన వాళ్ళు వెంటనే వెళ్ళి జనాల దగ్గరికి వెళ్ళలేరు. ఎందుకంటే వ్యతిరేకత ఉంది కాబట్టి ఓడిపోయారు. ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లే వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? జనాల్లో వ్యతిరేకత ఉంది. ఆయన మళ్ళీ ఆరు నెలలకో సంవత్సరానికో తిరిగి జనాల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగలేడు, ఈసారి ఇరవై ఏళ్ళు నన్ను గెలిపించండి అని. ఎందుకంటే ఒకళ్ళు ఇప్పుడు అడిగిన అప్పుడు మర్చిపోతారు జనాలు. అదొక పాయింట్ అయితే, రెండో పాయింట్ ఏంటంటే ఆరు నెలలకో సంవత్సరానికో జనాల దగ్గరికి వెళ్ళి కూటమి ప్రభుత్వం ఇలా చేయలేదు అని చెప్తే జనాలు యాక్సెప్ట్ చేయడానికి లేదు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం టైం ఏంటి, మొన్నే కదా వాళ్ళు గెలిచారు అని చెప్పి అంటారనే ఉద్దేశంతో అయినా పాదయాత్ర అనేది మూడు నుంచి మూడున్నర సంవత్సరాలు జరిగేపాటికి పాదయాత్ర అనేది ప్లాన్ చేసుకుంటారు. అప్పుడు జనాలు ఏదైనా కొద్దిగా నమ్మే అవకాశం ఉంది. ఏమని? ఈ ప్రభుత్వం సరిగా చేయలేదంటే అవునండి సరిగా చేయలేదు, హామీలు ఇవ్వలేదంటే అవునండి ఇవ్వలేదు, మూడున్నర సంవత్సరాలు ఎక్కడ ఇచ్చారు సార్ హామీలు అని చెప్పొచ్చు. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో భారీ పాదయాత్రకు ప్లాన్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు, ఇరవై తొమ్మిదిలో రాబోయేది మా ప్రభుత్వమే, అప్పుడు మీ అంతు చూస్తామని. సో అలాగే ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తే ఇరవై తొమ్మిది వరకు చేస్తారంట. అది ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో చేసిన పాదయాత్ర కంటే పెద్ద పాదయాత్ర, అది భారీ పాదయాత్ర అని అందుకే అంటున్నాను నేను. వాడిన ప్రతిసారి భారీ పాదయాత్ర అని ఎందుకు చెప్తున్నానంటే అది రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటుందంట. సో అది పెద్దదే కదా, అందుకని నేను భారీ పాదయాత్ర అన్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే ప్రజలు ఎంతలా దగ్గర అవుతారు? ఈసారైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది ఏంటో మనం అంతా చూసాం. ఆ వ్యతిరేకత వల్ల ఇలా జరిగిందన్న విషయం కూడా తెలుసు మనకి. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే పరిస్థితి ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios. Thank you.